పండు మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్టర్ ఆ తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామిక వేత్తల్ స్వైప్ లో కొకి బుకింగ్ అయిపోయింది కావాలంటే ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ Amy? కబుక్కుని లాగేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాం ఇలా అని ఇలా పట్టి లాగేస్తే రొమాంటికే ఎంకరేజ్మెంట్ కావాలి రెండు పెగ్గులే లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు

ఏంటి మీది బేం అయ్యో నీకు ఎలా తెలుసు ఇలాంటి ఎద వేషాలు వేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా మరెగా తిల్లన్న కిచి కితు నానానా చురాలియా హే తమ్నీ చు దకు ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నాకు మార్ చెప్పు చెప్పు ఐ లవ్ యు మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపినా ప్రతిమగాడు చెప్పిందిదే కానీ నేను ఇంకా కడుపు లెక్క స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అజా హాయ్ ఓ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగాపోయాండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా అండి ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బాయి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు నేను వద్ద హలో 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 కలవట్లేదే వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశా అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్

ఏం చేస్తుంటావు జాబ్ సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఐ లవ్ యూ ఒకసారి నన్ను ఎలా ఇలా ఒకసారి మీద ఇలా ఇలా ఎలా అను ఇక్కడ ఇలా నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్ ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్క్అౌట్ అవుతుంది అదే నాకు అలాగే అంత పిచ్చితనంలో కనిపిస్తున్నానా జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునే సరికి గాల్లో ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి కి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్

నాన్న టైంకి మందులు వేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఎప్పుకొని వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా అనోర్గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ అయితే భేసింగే లడికీ కో డోంట్ వరి అక్క లడికి అచ్చి కాంకరీ ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం ఏంటే సార్ లోపల వెయిటింగ్ బాంచురాడు నీ అందని